నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కి స్వాగతం. నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి ప్రాంత మహిళలను ఉద్దేశించి సాక్షి మీడియాలో జర్నలిస్టులు చేసిన జుగుప్సాకరమైన వ్యాఖ్యలను ఖండిస్తూ అమరావతి ప్రాంత రైతులు నిరసన ప్రదర్శనగా మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసేందుకు బయలుదేరారు.
Down down Sakshi media, down down Sakshi media, down down Sakshi media. Arrest చేయాలి కొమ్మినేని శ్రీనివాస్ గారిని, అరెస్ట్ చేయాలి కొమ్మినేని శ్రీనివాసుని, అరెస్ట్ చేయాలి జర్నలిస్ట్ కృష్ణరాజుని, అరెస్ట్ చేయాలి జర్నలిస్ట్ కృష్ణరాజుని. Down down.
సాక్షి మీడియాను ప్రోత్సహిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని, సాక్షి మీడియాను ప్రోత్సహిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని.
అరెస్ట్ చేయాలి. Bharathi Reddy, Bharathi Reddy. Down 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 down
మాట్లాడుతున్న సాక్షి media,
down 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 Kommineni Srinivasarao, down down Kommineni Srinivas, down down
media Sakshi మీడియాను ప్రోత్సహిస్తున్న భారతిరెడ్డి, సాక్షి మీడియాను ప్రోత్సహిస్తున్న భారతిరెడ్డి,
down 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 down. అగ్గి పెట్టేది.
అమరావతి మహిళలను కించపరుస్తున్న
సాక్షి మీడియా, అమరావతి మహిళలు కించపరుస్తున్న Sakshi media, Krishna Raju, Kommineni Srinivas గారు, Kommineni Srinivas గారు,
Down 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 down. పెట్టు
కృష్ణరాజు, అమరావతి మహిళలను కించపరిచిన కృష్ణరాజు, అమరావతి మహిళలను కించపరిచిన కృష్ణరాజు, అమరావతి మహిళలను కించపరిచిన
లైటర్ లైటర్. ఇదిగో ఇదిగో పట్టుకో పట్టుకో పట్టుకోండి కొట్టు కొట్టు ఏంటి కింద ఏంటి ఇదే దీంట్లో మంటలు కొత్త
అమరావతి మహిళలను కించపరిచిన కృష్ణరాజు,
తొక్కు.
డౌన్ డౌన్.
అమరావతి మహిళలను కించపరిచిన కృష్ణరాజు,
Down down
సాక్షి మీడియాను ప్రోత్సహిస్తున్న భారతిరెడ్డి గారు, సాక్షి మీడియాని ప్రోత్సహిస్తున్న భారతిరెడ్డి గారు, Amaravati మహిళలను కించపరుస్తున్న కృష్ణరాజు గారు, Amaravati మహిళలను కించపరుస్తున్న
down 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 అదే down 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 Bharathi Reddy, down down Bharathi Reddy, down down Kommineni Srinivasarao, down down Kommineni Srinivasarao, down down journalist Krishnamraju, down down journalist Krishnamraju. Arrest చేయాలి కొమ్మినేని శ్రీనివాసరావుని, అరెస్ట్ చేయాలి కొమ్మినేని శ్రీనివాసరావు గారిని, అరెస్ట్ చేయాలి జర్నలిస్ట్ కృష్ణరాజు గారిని. Down down Bharathi Reddy.
Down down Sakshi media, down down Sakshi media. అక్రమాలను రాస్తున్న సాక్షి మీడియా, అభూతకల్పన రాస్తున్న సాక్షి మీడియా, అభూతకల్పన రాస్తున్న సాక్షి టీవీ.
సాక్షి మీడియా, ఆంధ్ర రాష్ట్ర మహిళలను అవమానపరిచిన సాక్షి మీడియా, Andhra రాష్ట్ర మహిళలను అవమానించిన కృష్ణరాజు, Andhra Andhra రాష్ట్ర మహిళలను అవమానించిన కొమ్మినేని శ్రీనివాసరావు, Andhra రాష్ట్ర మహిళలను అవమానించిన కృష్ణరాజు, Andhra రాష్ట్ర మహిళలను అవమానించిన కొమ్మినేని శ్రీనివాసరావు, Andhra రాష్ట్ర మహిళలను అవమానించిన సాక్షి మీడియా,
Down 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 down.
సాక్షి మీడియాలో అమరావతి ప్రాంత మహిళా రైతులను కించపరిచేలా జుగుప్సాకరమైన వ్యాఖ్యలు చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని అమరావతి ప్రాంత రైతులు, మహిళా రైతులు నిరసన ప్రదర్శనగా Mangalagiri rural police స్టేషన్కి వస్తున్నారు.
అమరావతి మహిళలను అవమానపరిచిన సాక్షి టీవీ, అమరావతి మహిళలను కించపరిచినటువంటి సాక్షి media ban చేయాలి. సాక్షి ఛానల్ను. Down down journalist Krishnamraju, down down journalist Krishnamraju.
నశించాలి సాక్షి మీడియా, నశించాలి సాక్షి మీడియా, బ్యాన్ చేయాలి సాక్షి మీడియాను,
నశించాలి, నశించాలి.
రైతులను కించపరిచిన సాక్షి మీడియా,
బ్యాన్ చేయాలి సాక్షి మీడియాను, బ్యాన్ చేయాలి సాక్షి మీడియాను,
డౌన్ డౌన్ బ్యాన్ చేయాలి,
కించపరిచిన సాక్షి మీడియా,
బ్యాన్ చేయాలి Sakshi media. Down down Sakshi media. Ban చేయాలి సాక్షి మీడియాను. అబద్ధ ప్రచారాలు చేసినటువంటి సాక్షి మీడియా, అబద్ధాలను ప్రచారం చేస్తున్నటువంటి Sakshi media
ఆంధ్ర రాష్ట్ర Andhra రాష్ట్ర మహిళలను అవమానపరిచిన సాక్షి మీడియా, Andhra రాష్ట్ర మహిళలను అవమానపరిచిన సాక్షి మీడియా, Amaravati రైతుల్ని అవమానపరిచిన సాక్షి మీడియా, దాన్ని ప్రోత్సహిస్తున్న భారతీ రెడ్డి, దాన్ని ప్రోత్సహిస్తున్న భారతీ రెడ్డి, సాక్షి మీడియాను ప్రోత్సహిస్తున్న భారతీ రెడ్డి, మహిళలకు క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత భారతీ రెడ్డి గారికి ఉంది.
down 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 down. ఉయ్యాలి
క్షమాపణ చెప్పాలి.
భారతి రెడ్డి.
సాక్షి మీడియాలో జుగుప్సాకరమైన వ్యాఖ్యలు చేసిన జర్నలిస్టులపై చర్యలు తీసుకోవాలని
ఉండి
అటు అటు నుంచి
అమరావతి ప్రాంత రైతులు
ఇది బోర్డు పడిద్దిగా,
అటు పద,
మంగళగిరి రూరల్ ఎస్ఐ గారికి
బోర్డు
అటు వెళ్తే
వినతిపత్రం అందజేస్తున్నారు.
బోర్డు పడిద్దిగా, బోర్డు పడిద్ది.
వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
దా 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 పెట్టండి.
సాక్షి మీడియాలో జుగుప్సాకరమైన వ్యాఖ్యలు చేసిన అమరావతి ప్రాంత మహిళా రైతులను ఉద్దేశించి జుగుప్సాకరమైన వ్యాఖ్యలు చేసిన జర్నలిస్టులపై చర్య తీసుకోవాలని అమరావతి
సాక్షి మీడియా
Down down
ప్రాంత మహిళా రైతులు మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తున్నారు.
ఆంధ్ర రాష్ట్ర మహిళలను కించపరిచిన సాక్షి మీడియా,
down down
ఫిర్యాదు పత్రాన్ని రూరల్ ఎస్ఐకి అందజేశారు.
ఆంధ్ర రాష్ట్ర మహిళలను కించపరిచిన కృష్ణమరాజు, Andhra రాష్ట్ర మహిళలను కించపరిచిన కృష్ణమరాజు, Andhra రాష్ట్ర మహిళలను కించపరిచిన కొమ్మినేని శ్రీనివాసరావు, రాజధాని మహిళలను కించపరిచిన Kommineni Srinivasarao, Sakshi media అసత్య ప్రచారాలను ప్రచారం చేస్తున్న సాక్షి మీడియా, అసత్య ప్రచారాలను ప్రచారం చేస్తున్న సాక్షి మీడియా, Bharati Reddy.
down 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 down.
మహిళలకు క్షమాపణ చెప్పాల్సిన భారతి రెడ్డి.
అది సంతకాలు పెట్టింది, అది ఇంకోటి పేపర్ ఉందా?
ఐదు సంవత్సరాల్లో కూడా అమరావతి గురించి విష ప్రచారం చేసినటువంటి సాక్షి మీడియా ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి అఖండ మెజారిటీతో గెలిచి ఈరోజు అమరావతి డెవలప్మెంట్కి పూనుకొని అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటే పదకొండు సీట్లు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈరోజు ఆయన ఎలా నడిపితే అలా నడిపేటువంటి సాక్షి మీడియా ఆధారంగా ఈరోజు డిబేట్లో మాట్లాడుతూ కృష్ణరాజు గారు, కొమ్మినేని శ్రీనివాస గారి ఆధ్వర్యంలో ఈరోజు అనుచిత వ్యాఖ్యలు, అమరావతి రైతులు, రాష్ట్ర మహిళల గురించి అనుచితంగా మాట్లాడినటువంటి మాటల్ని చూస్తుంటే ఎంత గుబుత్సాకరంగా ఉన్నాయంటే ఈరోజు కుటుంబాల్లో అదే కుటుంబం, మీ కుటుంబంలో కూడా మీ భారతీరెడ్డి, మీ చెల్లెలు, మీ తల్లి ఉన్నారు. ఈరోజు తల్లి చెల్లిని కూడా గౌరవించలేనటువంటి కుటుంబంలో నువ్వు పుట్టి ముఖ్యమంత్రిగా అయ్యి ఈరోజు మీరు అదే సంప్రదాయాన్ని వల్లిస్తూ ఈరోజు మాట్లాడుతున్న మాటలకి మాకు ఎంతో బాధాకరంగా ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంటే ఈరోజు వేశ్యల రాజధాని, ఇది అలాగే వాళ్ళు సెక్స్ వర్కర్స్ అని అలా అనేక రకాలైనటువంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మహిళలను కించపరుస్తూ మాట్లాడుతున్న మాటల్ని మేము తీవ్రంగా మహిళా మళ్ళంతా కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా మళ్ళంతా కూడా గమనిస్తానే ఉన్నారు. మీరు గతంలో అమరావతి గురించి అనేక వ్యాఖ్యలు చేసి ఊరుకొని ఈరోజు పదకొండు సీట్లు వచ్చి మీ దుష్ప్రచారాన్ని ఈ రకంగా సాక్షి మీడియాలో డిబేట్ల ద్వారా మాట్లాడుతున్నటువంటి దానికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి చర్యల్ని మళ్ళీ మీరు పునఃసంహరించి కోవాలి, లేకపోతే మాత్రం మీ సాక్షి మీడియాకు మీద మొత్తం అమరావతి మహిళలే కాదు రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి మహిళలంతా కూడా ముందుండి మీ మీడియా తీసే వరకు కూడా మేము ధర్నాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉంటాం. ముఖ్యంగా ఈ సాక్షి మీడియాని ఎండీగా ఉన్నటువంటి భారతీ రెడ్డి గారు ఒక మహిళ. ఈరోజు మహిళగా మేము సాంప్రదాయాన్ని గౌరవించేటువంటి మహిళలం కాబట్టి మీరు ఒక్కటే మేము అడుగుతున్నాం, మీ కుటుంబంలో మిమ్మల్ని ఇలా మాట్లాడితే మీరు ఎలా భావిస్తారు? ఇక్కడ బీసీ, ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి అమరావతిలో చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో మహిళల్ని ఈ రకంగా అవమానపరుస్తుంటే మీరు కనీసం మా అమరావతి ప్రజలకు సారీ చెప్పాలి. తప్పనిసరిగా మీరంతా అమరావతి రాజధానిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని క్షమాపణ అడిగేదాకా కూడా మేము నిద్రపోము. ఇటువంటి చర్యల్ని మీరు ఇంకా రెచ్చగొట్టి ఖండిస్తా ఖండించకుండా ఉంటే మాత్రం తీవ్ర పరిణామాలు ముందుంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏర్పాటు చేసినటువంటి అమరావతిని, అలాగే అమరావతిని నాశనం చేయాలని రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా మరి అమరావతి రాజధానికి అమరావతి రాజధాని నీటిని మునుగుతుంది, ఇది దేనికి పనికిరాదని శ్మశానాలని ఎన్నో రకాలుగా అమరావతిని నిర్వీర్యం చేయడానికి చేసినటువంటి కుట్ర ఫలితమే రెండు వేల ఇరవై నాలుగులో అమరావతి రైతులు కానీ, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభా కానీ మరి అమరావతి కావాలి, రాజధాని కావాలన్న ఆలోచనతో రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారికి అధికారం చేపట్టడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఏదైతే ప్రచారం చేశాడో దాన్ని తిప్పికొడటానికి మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అనేది ఒక నియంత. అమరావతి రాజధానికి దళితులు ఉండటానికి అవకాశం లేదు, ఎందుకంటే అమరావతి అనేది బడుగు బలహీన దళితులకు సంబంధించినటువంటి రాజధాని, దాన్ని నిర్వీర్యం చేయాలన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్రలో భాగంగా మరి మనం చూసాం ఈరోజు సభ్య సమాజంలో మనం తలదించుకునే విధంగా మహిళల్ని అవమానపరుస్తూ, కించపరుస్తూ, మహిళల్ని అసభ్యకరమైన పదజాలంతో మరి కొమ్మినేని శ్రీనివాసరావు గారు, అలాగే జర్నలిస్టు కృష్ణరాజు గారు చేసినటువంటి వ్యాఖ్యలు మనందరం కూడా విన్నాం. వేసీలుగా మరి అమరావతిలో రాజధాని ఉన్నటువంటి మహిళలందరూ కూడా వేసీలుగా చిత్రీకరించడం, మరి భారతిరెడ్డి గారు మరి ఆమె దానికి అధినేతగా ఉంది సాక్షి టీవీ.
వెంటనే మాకు క్షమాపణ చెప్పాలి అమరావతి రాజధాని రైతులకి, అలాగే దళితులకు కూడా, మహిళలకు కూడా క్షమాపణ చెప్పాలి. అలాగే మేము అడుగుతున్నాం, అమ్మా భారతీరెడ్డి, నువ్వు ఎక్కడ ఉంటున్నావు? అమరావతి రాజధానిలో ఉంటున్నావు అంటే వీళ్ళు కొమ్మినేని శ్రీనివాసరావు గారు కానీ కృష్ణరాజు గారు కానీ నిన్ను కూడా ఒక వేసిగా చిత్రీకరించినట్టే కదా. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయమ్మా భారతీరెడ్డి గారు, నువ్వు కూడా ఒక మహిళవే కాబట్టి అమరావతిలో ఉన్నటువంటి మరి ప్రజలందరూ మహిళలను కూడా వేసి అంటాం, మరి నీకు కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. కాబట్టి వెంటనే మేము అడిగేది ఏంటంటే పోలీసు వారిని కూడా మరి కొమ్మినేని శ్రీనివాస్ గారిని అలాగే జర్నలిస్ట్ కృష్ణరాజు గారిని ఎమ్మటనే అరెస్ట్ చేసి మరి రై రాజధాని రైతులకు క్షమాపణ చెప్పాలి. అలాగే మరి సాక్షి ఛానల్ కూడా ఎమ్మటనే బ్యాన్ చేసి మరి మహిళకి గౌరవప్రదమైన స్థానం కల్పిస్తారని కోరుకుంటున్నాం.